నన్ను పాలించు నా యేసయ్యా. అపురూపము నీ ప్రతి తలపు, అలరించిన ఆత్మీయ గెలుపు. అపురూపం నీ ప్రతి తలపు, అలరించిన ఆత్మీయ గెలుపు. నడిపించే నీ ప్రేమ పిలుపు, జయ సంకేతమా దయాక్షేత్రమా, నన్ను పాలించు నా యేసయ్యా. నీ ప్రేమ నాలో ఉదయించగా నా కొరకు సర్వము సమకూర్చెనే. నన్నెల ప్రేమించ మనసాయెను, నీ మనసెంతో మహోన్నతము. కొంతైన నీ రుణము తీర్చేదెలా, నీవు లేక క్షణమైన బ్రతికేదెలా. విరిగి నలిగిన మనసుతో నిన్నే సేవించేద నా యజమానుడా, సేవించేద నా యజమానుడా. జయ సంకేతమా దయాక్షేత్రమా, నన్ను పాలించు నా యేసయ్యా. నిలిచెను నా మదిలో నీ వాక్యమే, నాలోన రూపించే నీ రూపమే. నిలిచెను నా మదిలో నీ వాక్యమే, నాలోన రూపించే నీ రూపమే. దీపము నాలో వెలిగించగా, ఆత్మ దీపము వెలిగించగా, రగిలించే నాలో స్తుతి జ్వాలలు, భజించే నిన్నే కీర్తింతును. జీవిత గమనం స్థాపించితివి, సీయోను చెరను నడిపించుమా, సీయోను చెరను నడిపించుమా. జయ సంకేతమా దయాక్షేత్రమా, నన్ను పాలించు నా యేసయ్యా.
నీ కృప నా ఎడల విస్తారమే, ఏనాడు తలవని భాగ్యమిదే. నీ కృప నా ఎడల విస్తారమే, ఏనాడు తలవని భాగ్యమిదే. నీ కృప నాకు తోడుండగా నీ సన్నిధియే నాకు నీడాయేను. ఘనమైన కార్యములు నీవు చేయగా కొదువేమి లేదాయే నాకెన్నడు. ఆత్మబలముతో నన్ను నడిపించే నా గొప్ప దేవుడవు నీవేనయ్యా, బహు గొప్ప దేవుడవు నీవేనయ్యా. జయ సంకేతమా దయాక్షేత్రమా నన్ను పాలించు నా యేసయ్యా. అపురూపము నీ ప్రతి తలపు అలరించెను ఆత్మీయ గెలుపు. అపురూపము నీ ప్రతి తలపు అలరించెను ఆత్మీయ గెలుపు. నడిపించే నీ ప్రేమ పిలుపు జయ సంకేతమా దయాక్షేత్రమా నన్ను పాలించు నా యేసయ్యా. హల్లెలూయా. మరో పాట పాడదాం. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పాట పాడినప్పుడు రెండోసారి అండి కలిసి పాడాలండి. మీరే పాడుకున్నానంటే కూర్చుంటే ఎట్లా? అందరూ కలిసి రెండోసారి పాడదాం. కురిసింది తొలకరి వాన నా గుండెలోన, చిరుజల్లులా ఉపదేశమై నీ వాక్యమే వర్షమై, చిరుజల్లులా ఉపదేశమై నీ వాక్యమే వర్షమై, నీ నిత్య కృపయే వాత్సల్యమై, నీ దయయే హెర్మోను మంచువలే పొంగి పొరలి ప్రవహించే నా జీవితాన ఆనందించి ఆరాధించి నా యేసయ్యా. పొంగి పొరలి ప్రవహించే నా జీవితాన ఆనందించి ఆరాధించి నా యేసయ్యా. కురిసింది తొలకరి వాన నా గుండెలోన చిరుజల్లులా ఉపదేశమై, నీ వాక్యమే వర్షమై చిరుజల్లులా ఉపదేశమై, నీ వాక్యమే వర్షమై. ధూళినై పాడైన ఎడారిగా నన్ను చేయక జీవజల ఊటలు ప్రవహింపచేసావు. ధూళినై పాడైన ఎడారిగా నన్ను చేయక జీవజల ఊటలు ప్రవహింపచేసావు. కలతల కన్నీళ్ళలో కనుమరుగైపోనీయక సాక్షి మేఘమై నిరీక్షణ నిలిచావు. స్తుతులు స్తోత్రం నీకేనయ్యా దయసాగరా, స్తుతులు స్తోత్రం నీకేనయ్యా దయాసాగరా. పొంగి పొరలి ప్రవహించే నా జీవితాన ఆనందించి ఆరాధించే నా యేసయ్యా. పొంగి పొరలి ప్రవహించే నా జీవితాన ఆనందించి ఆరాధించి నా యేసయ్యా. కురిసింది తొలకరి వాన నా గుండెలోన చిరుజల్లులా ఉపదేశమై, నీ వాక్యమే వర్షమై చిరుజల్లులా ఉపదేశమై, నీ వాక్యమే వర్షమై. నీ మందిర గుమ్మములోని ఊటలతో శుద్ధి చేసి నా చీల మండలమునకు సౌందర్యమిచ్చితివి.
నీ మందిర గుమ్మములోని ఊటలతో శుద్ధి చేసి నా చీల మండలమునకు సౌందర్యమిచ్చితివి. నీ సన్నిధిలో నిలిచే భాగ్యము కోల్పోనీయక నీ ప్రభావ మేఘముతో సాక్షిగా నడిపితివి. తడిసి మునిగి తేలెదనయ్యా ప్రేమ సాగరా, తడిసి మునిగి తేలెదనయ్యా ప్రేమ సాగరా. పొంగి పొరలి ప్రవహించే నా జీవితాన ఆనందించి ఆరాధించి నా యేసయ్యా. పొంగి పొరలి ప్రవహించే నా జీవితాన ఆనందించి ఆరాధించి నా యేసయ్యా. కురిసింది తొలకరి వాన నా గుండెలోన చిరుజల్లులా ఉపదేశమై నీ వాక్యమే వర్షమై చిరుజల్లులా ఉపదేశమై నీ వాక్యమే వర్షమై నీ నిత్య కృపయే వాత్సల్యమై నీ దయయే హెర్మోను మంచువలే పొంగి పొరలి ప్రవహించే నా జీవితాన ఆనందించి ఆరాధించి నా యేసయ్యా. పొంగి పొరలి ప్రవహించే నా జీవితాన ఆనందించి ఆరాధించి నా యేసయ్యా. హల్లెలూయా.